ఆళ్ళగడ్డ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కాడసాని రఘునాథ్ రెడ్డి. నేను కూడా మీ ఆళ్ళగడ్డ అల్లుడినే. భూమా శేఖర్ రెడ్డి గారి అమ్మాయిని చేసుకున్నాను. ఇక్కడ అమెరికాలో ఉంటాను. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తూ స్థిరపడ్డాను. బహుశా ఆళ్ళగడ్డ ప్రజలకు నేను పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు, బట్ కార్యకర్తలకు, నాయకులకు అయితే నేను పరిచయమే, వ్యక్తిగతంగా కానీ ఫోన్లో కానీ. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి భూమా కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపేదానికోసం నిత్యం వాళ్ళతో టచ్లోనే ఉన్నాను. ఇంకా విషయానికి వస్తే, రాబో 2 నెలల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ కన్ఫ్యూజన్ ఉండొచ్చు. ఈ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు, అఖిలప్రియనా, భూమా కిషోర్ రెడ్డి అనే, కుటుంబ సభ్యుల మద్దతు ఎవరికి ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెడుతున్నారు. అక్కడ కుటుంబ సభ్యులందరూ తమ మద్దతు కిషోర్ రెడ్డికి ప్రకటించేదానికోసం. మేము కూడా అమెరికాలో నుంచి రాలేకపోవచ్చు, బట్ చెప్పాలనుకుంటున్నాను, వీడియో చేసి మెసేజ్ పంపిద్దామని. మే కుటుంబ సభ్యులు అందరం అయితే కిషోర్ రెడ్డినే అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టాలని నిర్ణయించుకున్నాము. కిషోర్ రెడ్డికే మా మద్దతు ఉంటుంది. దానికి కారణం కూడా మీకు తెలుసు. అఖిలప్రియ గత 5 సంవత్సరాల నుంచి ఆమె చేసే క్రిమినల్ యాక్టివిటీస్, ఎందుకంటే కిడ్నాపులు, దొంగతనాలు, ఫోర్జరీలు, ల్యాండ్ సెటిల్మెంట్స్, మర్డర్ అటెంప్ట్లు, కుటుంబ సభ్యులు డబ్బులు ఎగ్గొట్టడాలు, ప్రజలకు డబ్బులు ఎగ్గొట్టాలు, కార్యకర్తలను కమిషన్ల కోసం వేధించడం, ఇట్లాంటి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, బంధువులకు డబ్బులు ఎగ్గొట్టడమే, వాళ్ళను బెదిరించడమే, కుటుంబ సభ్యులతో పాటు ఉన్నోళ్లను బెదిరించడమే, ఈ కుటుంబానికి సేవ చేసిన వాళ్ళను బెదిరించడమే. ఒక్క నాయకుడు కూడా లేడు. గత 2019 తర్వాత ఈ కుటుంబంతో ట్రావెల్ అయిన వాళ్ళు ఎవ్వరే కానీ లేరు. ఈమె వెంట ఉండేది ఆమె, ఆమె భర్త, ఇంకా విఖ్యాత్ రెడ్డి. అతను ఎందుకున్నాడో మాకైతే అర్థం కాలేదు. చెప్పాలని చూసినాము, వినలేదు. అతని భవిష్యత్తు అతని చేతుల్లోనే ఉంది. ఒక్కటైతే చెప్పగలను ఆళ్ళగడ్డ ప్రజలకు, వ్యక్తిగతంగా చూడండి, మనిషి గత 5 ఏళ్ళ నుంచి ఎవరేం చేశారు, కిషోర్ రెడ్డి ఏం చేశాడు, అఖిలప్రియ ఏం చేశాడు, ఎమ్మెల్యే ఎట్లా చేశాడు, ప్రస్తుత ఎమ్మెల్యే, వీళ్ళ వ్యక్తిగత గుణగణాలు కూడా చూడండి, పార్టీలనే కాదు. కిషోర్ రెడ్డి అయితే మంచి మనసున్న వ్యక్తి, అది మాత్రం చెప్పగలను నేను. మంచి మనసున్న వ్యక్తి, 10 మందికి సాయం చేయాలనే మనసున్న వ్యక్తి. కాబట్టి దయచేసి మీ ఓటు కిషోర్ రెడ్డికి వేయాలా, ఆయన్ను మద్దతు తెలపాలని కోరుకుంటున్నా.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా నా విజ్ఞప్తి, సార్, మేము కూడా తెలుగుదేశానికి పనిచేసాము. నా బావమరిది, మా వైఫ్ తమ్ముడు భూమా బ్రహ్మానందరెడ్డి, ఆయన నిలబడ్డప్పుడు 2017 బై ఎలక్షన్స్లో కానీ 2019లో కానీ నేను అమెరికా నుంచి వచ్చి నెలన్నర ఉన్నాను. కిషోర్ కానీ మిగతా బంధువులు కానీ అందరూ పనిచేశారు అది నేను గెలిపించుకునేదానికి. అఖిలప్రియను ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చిందంటే ఆమె పూర్తిగా క్రిమినల్ యాక్టివిటీస్, మెయిన్గా క్రిమినల్ యాక్టివిటీస్, ఈ కుటుంబ పరువు ప్రతిష్టలు దిగజార్చడము, అందుకనే వ్యతిరేకించాల్సి వచ్చింది. మీలాంటి విజనరీ ఉన్న నాయకులు, ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకులు, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదని నేను కోరుకుంటున్నాను. మీకు చెప్పేంతటి వాడిని కాదు, కానీ ఒకసారి మీరు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను. అలాగే ఆళ్ళగడ్డ ప్రజలకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, కుటుంబ సభ్యుల మద్దతు అంతా కిషోర్ రెడ్డికే చేస్తున్నాము. మేము కూడా రాబో 2 నెలలు పూర్తిగా కుటుంబ సభ్యులందరూ ఆళ్ళగడ్డలోనే ఉంటారు. ప్రతి గడప తొక్కుతాము, ప్రతి వ్యక్తిని కలుస్తాము, కిషోర్ రెడ్డికి మద్దతు తెలపాలని కోరుకుంటాము. అది ఎంత కష్టమైనా ఎంత దూరమైనా పోరాడతాం మేము. కిషోర్ రెడ్డిని ఆళ్ళగడ్డ ఎమ్మెల్యేగా గెలిపించుకు తీరుతాం.